మీడియా మిత్రులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. నా పేరు రాగిరి చంద్రప్ప, రాష్ట్ర అధ్యక్షులు ట్రైబల్ స్టూడెంట్స్ ఫెడరేషన్ మరియు రాయలసీమ విద్యార్థి యువజన సంఘాల జేఏసీగా పనిచేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి ప్రధానమైనటువంటి కారణం, ఈరోజు ఈ కర్నూలు జిల్లాకు సంబంధించి జిల్లా బీసీ సంక్షేమ శాఖ అధికారి వెంకటలక్ష్మమ్మ గారిపై గత కొద్ది రోజులుగా అనేకమైనటువంటి ఆరోపణలు అవాస్తవం అని చెప్పేసి మేము ఇవాళ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతుంది. బీసీ వెల్ఫేర్ అయినటువంటి వెంకటలక్ష్మమ్మ గారు ఈ జిల్లాకు ఇచ్చేసి 3 సంవత్సరాలు అయింది. జిల్లా బీసీ సంక్షేమానికే కాకుండా గిరిజన సంక్షేమ శాఖకు కూడా ఆమె ఇన్ఛార్జ్ డిటిడబ్ల్యూఓ కూడా కొనసాగడం జరిగింది కొంతకాలం. కానీ ఏ రోజు కూడా గిరిజన సంక్షేమ శాఖలో కానీ బీసీ వెల్ఫేర్లో కానీ ఆమె అవినీతికి పాల్పడిందని చెప్పేసి మేము ఏ రోజు కూడా అనుకోలేదు. ఆమె అవినీతి అనేది నిజంగా ఆమె అవినీతి చేసి ఉంటే ఎవరి దగ్గరైనా మేము వెంకటలక్ష్మమ్మ గారికి మేము డబ్బులు ఇచ్చినామని చెప్పేసి, మేము ఆమెకు ముడుపులు ఇచ్చుకున్నామని చెప్పేసి ఏవైనా ఆధారాలతో వస్తే వాళ్ళకు మేము సపోర్ట్గా నిలబడతామని చెప్పేసి కూడా మేము ఇవాళ చెప్తాం. ఇవాళ మేము మాట్లాడడం జరుగుతుంది. ఒక మహిళగా, ఒక బీసీ మహిళా ఉద్యోగిగా ఆమె ఉద్యోగం ఆమె చేస్తూ ఉంటే ఈ మధ్య కాలంలోనే ఒక హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ని ఈ నెల 18వ తారీఖున సస్పెండ్ చేయడం జరిగింది. 18వ తారీఖు సస్పెండ్ అయిన వెంటనే అప్పటి నుంచే ఈమె పైన ఆరోపణలు రావటాన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. విధి నిర్వహణలో భాగంగా కొంతమంది ఉద్యోగస్తుల పైన ఆమె ఈ 3 ఏళ్ల కాలంలో నిక్కచ్చిగా పనిచేయాలా, విద్యార్థులకు సర్వీస్ చేయాల్సిన ఉద్యోగులు సర్వీస్ చేయాలా అని చెప్పేసి ఆమె నిక్కచ్చిగా చెప్పడంతో వాళ్ళు ఎవరైతే రూల్స్ను పాటించలేదో వారిపైన చర్యలు తీసుకున్నారే తప్ప ఆమె ఒక జిల్లా అధికారిగా వారిపైన చర్యలు తీసుకోవడం తప్పేందని చెప్పేసి కూడా మేము ఇవాళ అడుగుతున్నాం. తప్పైన తర్వాత తప్పు అయిపోయింది, మాకు ఉద్యోగంలో న్యాయం చేయండి అని చెప్పేసి అడగడంలో తప్పు లేదని చెప్పేసి కూడా మేము ఇవాళ చెప్తున్నాం. అలా కాకుండా ఆమె పైన నిందారోపణలను మోపడాన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. అదేవిధంగా ప్రతి విద్యార్థికి 50 రూపాయల చొప్పున నెలకు ఆమె పైన ఇవ్వాలని చెప్పేసి ఆరోపణలు వస్తున్నాయి. అదే హాస్టల్ వార్డెన్లు ఆమెకి ఎవరికి ముడుపులు ఇచ్చినారు, ఎవరెవరు ఇచ్చినారు అని చెప్పేసి ఒకసారి అధికారులకు విత్ ఎవిడెన్స్తో రాసిస్తే మరి ఇక్కడ ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ గారు ఆమె పైన చర్యలు తీసుకుంటారు కదా. అటువంటి ఆధారాలు ఏవి ఇవ్వకోకుండా ఆమె పైన ఆరోపణలు చేయడాన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. అదేవిధంగా కలెక్టర్ గారు ఈ నెలలో సత్యనారాయణ రాజు హాస్టల్కి వెళ్ళి విజిట్ చేసిన తర్వాతనే అతను సస్పెండ్ చేయడం జరిగింది. కానీ ఆ ఆరోపణలలో అతనిపైన నేరం, అతను చేసిన తప్పులు రుజువైనాయి కాబట్టి అతన్ని సస్పెండ్ చేయడం జరిగింది. అదేవిధంగా 7 మంది వార్డర్లను సస్పెండ్ చేసినారని చెప్తున్నారు. ఆమె వచ్చినప్పటి నుంచి ఆమెను 7 మంది వార్డర్లను 7 మంది ఉద్యోగస్తులను సస్పెండ్ చేసింది ఆమె ఎందుకు ఆమె సస్పెండ్ చేసింది కాదు, ఆమె అక్కడ జరిగినటువంటి తప్పులను బేరీజ్ చేసుకొని కలెక్టర్ గారులకు సిఫార్సు చేసిన తర్వాతనే మిగిలిన ఉద్యోగస్తులను సస్పెండ్ చేయడం జరిగింది. మొట్టమొదటిది ఆమె సస్పెండ్ చేసిన ఉద్యోగస్తుల విషయాలకు వచ్చేస్తే, ఒక కమాటి హాస్టల్లో మద్యం సేవిస్తే తోటి వర్కర్ వీడియో తీసి పంపడంతో అతన్ని సస్పెండ్ చేయడం తప్ప. మరి ఒక ఉద్యోగి ఉద్యోగ బాధ్యతలు నిర్వహించకుండా హాస్టల్లో తాగడము కరెక్టా అని చెప్పేసి కూడా మేము ఇవాళ తాగిన ఉద్యోగిని సస్పెండ్ చేశారు. మరి అది తప్ప అని చెప్పేసి కూడా మేము ఇవాళ అడుగుతున్నాం. అదే ఇంకో కమాటి అసభ్యకరంగా సరుకులు దొంగలించడం వల్ల పిల్లలు కంప్లైంట్ చేస్తే ABCW గారు రిపోర్ట్ సబ్మిట్ చేసిన తర్వాత ఆమెను ఎవరైతే ఉన్నారో కమాటి ఆమెను సస్పెండ్ చేశారు. మరి విద్యార్థులు ఇచ్చిన రిపోర్ట్ ఆధారంగా ABCW గారు ఇచ్చిన రిపోర్ట్ ఆధారంగానే ఆ కమాటిని సస్పెండ్ చేస్తే అందులో ఆఫీసర్ చేసిన తప్పేంటని చెప్పేసి కూడా మేము ఇవాళ అడుగుతున్నాం. అదేవిధంగా ఒక అవుట్సోర్సింగ్ ఉద్యోగి ఎక్కడ ఒక అవుట్సోర్సింగ్ ఉద్యోగి విషయంలో హాస్టల్లో 60 మంది విద్యార్థులను హాస్టల్ వార్డెన్కి కానీ హాస్టల్లో విద్యార్థుల తల్లిదండ్రులకు కానీ ఏ విషయాన్ని తెలియపరచుకోకుండా శ్రీశైలంకు దాదాపు కర్నూలు నుంచి 300 కిలోమీటర్లు విద్యార్థుల తల్లిదండ్రుల అనుమతి కానీ వార్డెన్ అనుమతి కానీ ఆ విద్యార్థులను తీసుకెళ్లడం జరిగింది శ్రీశైలానికి. మరి దారి మార్గ మధ్యంలో ఏదైనా విద్యార్థులకు జరగరాని సంఘటనలు ఏదైనా జరిగితే ఎవరు బాధ్యత వహిస్తారని చెప్పేసి కూడా మేము ఇవాళ అవుట్సోర్సింగ్ ఉద్యోగిని అడుగుతున్నాం. మేమేం చెప్తున్నామంటే ఏదైనా పిల్లోడు ఆ అవుట్సోర్సింగ్ ఉద్యోగిని సస్పెండ్ చేయడానికి ప్రధానమైన కారణం ఏంటంటే ఆ విద్యార్థులు ఎవరైతే ఊరికి వెళ్ళారని చెప్పేసి లెటర్లు రాపించుకొని వాళ్ళని శ్రీశైలం తీసుకెళ్లారో, మా పిల్లలు ఇంటికి రాలేదు, స్కూల్లో లేదు, ఎక్కడున్నారని చెప్పేసి సంబంధిత వార్డెన్ అడిగితే పిల్లలు హాస్టల్లో లేడని చెప్తే తర్వాత ఎక్కడికి వెళ్ళారు, ఎవరు తీసుకెళ్లారని చెప్పేసి దాన్ని రిపోర్ట్ తెప్పించుకొని మాట్లాడిన తర్వాత అతను పిల్లల్ని తీసుకెళ్లి శ్రీశైలంకి వెళ్ళిన తర్వాతనే ఒక అవుట్సోర్సింగ్ ఉద్యోగిని సస్పెండ్ చేయడం జరిగింది. మరి అది కరెక్ట్, అది తప్ప అని చెప్పేసి కూడా మేము ఇవాళ అడుగుతున్నాం. అదేవిధంగా ఒక వర్కర్ అవుట్సోర్సింగ్ ఉద్యోగి గతంలో 2022లో ఒక బీసీ వెల్ఫేర్ మంత్రి గారు ఏదో సర్ప్రైజ్ విజిట్కి వస్తే అక్కడ అన్నం సరిగ్గా ఉడకడం లేదని చెప్పేసి అదే మంత్రి గారే వాళ్ళని అడగడం జరిగింది. ఎందుకు బియ్యం ఇట్లయింది, ఎందుకు ఇట్లయిందంటే ఈ సరిగ్గా సరిగ్గా వంట చేయడం లేదు, వంట మనిషి కావాలనే ఇలా చేసిందని చెప్పేసి అక్కడ రిపోర్ట్ తీసుకొని ఆ వర్కర్ని సస్పెండ్ చేయడం జరిగింది. మరి ఆ వర్కర్ని సస్పెండ్ చేయడంలో జిల్లా అధికారి తప్పేముంది? సరిగ్గా చేయడం లేదని చెప్పేసి ఆమె సస్పెండ్ చేయడం జరిగింది. ఇంకొక అవుట్సోర్సింగ్ వర్కర్ విషయంలో ఆమెకు 60 సంవత్సరాలు నిండడంతో ఆప్కాస్లో ఆమెను వెబ్సైట్ నుంచి తొలగించడం జరిగింది. పెట్టుకుంది ఆమెనే ఆధార్ కార్డులో 60 సంవత్సరాలని. మరి ఆప్కాస్లో 60 ఏళ్ళు పైబడిన వాళ్లకు ఎక్కడైనా చేసే అంటే ఉద్యోగంలో కొనసాగే అర్హత లేదని చెప్పేసి ఉద్యోగం నుంచి తీసేయడం అది తప్ప అని చెప్పేసి కూడా మేము ఇవాళ అడుగుతున్నాం. ఇన్ని తప్పులు జరిగిన తర్వాత ఈ తప్పులన్నీ జరిగినాయి కాబట్టి ఆమె వారిపైన యాక్షన్ తీసుకోవడం జరిగింది. ఒకటి, హాస్టల్ విధులకు సక్రమంగా హాజరు కాకపోవడము, పిల్లలను తిట్టడంతో కంప్లైంట్ చేయడంపై ఆమెపై అసత్య ఆరోపణలతో SC ST atrocity case file చేయడం జరిగింది. దీన్ని ఏబీసీడబ్ల్యూ విచారించి రిపోర్ట్ సమర్పించడం జరిగింది. ఈ విషయాన్ని కలెక్టర్ గారికి పంపితే ఆమెను సస్పెండ్ చేయడం జరిగింది. అది డిబిసిడబ్ల్యూ తప్పు ఏం లేదు. ఇంకొక విషయం, ఆదోనికి సంబంధించినటువంటి ఏబీసీడబ్ల్యూగా ఉన్నటువంటి ఒక లక్ష్మీనారాయణ గారు ఒక ఎస్సీ మహిళా ఉద్యోగి, ఒక ఎస్టీ మహిళా ఉద్యోగి, వారిరువురు కూడా హాస్టల్ వార్డర్లుగా బాధ్యతలు నిర్వహించడం జరుగుతుంది. హాస్టల్ బాధ్యతలు నిర్వహించడంలో సంబంధిత ఏబీసీడబ్ల్యూ గారు వాళ్ళ హాస్టల్కి వెళ్ళినప్పుడు కానీ వాళ్ళ ఆఫీస్కి వచ్చినప్పుడు కానీ ఆ ఇద్దరు మహిళా వార్డర్లను అతను వేధించడం జరిగిందని చెప్పేసి ఆ ఇద్దరు మహిళా వార్డర్లు సంబంధిత డిబిసిడబ్ల్యూ గారికి ఫిర్యాదు చేస్తే ఆ విషయాలన్నింటిపైన సమగ్ర విచారణ చేసుకొని ఆ ఏబీసీడబ్ల్యూ లక్ష్మీనారాయణ సస్పెండ్ చేయడం జరిగింది. మరి ఎస్సీ ఎస్టీ ఉద్యోగులను వేధించిన హాస్టల్ వార్డర్ని ఎందుకు సస్పెండ్, వేధించినటువంటి ఏబీసీడబ్ల్యూ లక్ష్మీనారాయణ ఎందుకు సస్పెండ్ చేయకూడదు? అంటే ఎస్సీ ఎస్టీలు ఇక్కడ బతకడానికి వీలు లేదా? వాళ్ళు కూడా ఎస్సీ ఎస్టీ మహిళా ఉద్యోగులే కదా. ఒక ఎస్సీ ఎస్టీ మహిళా ఉద్యోగులను వేధించినటువంటి వారిని సస్పెండ్ చేసి వదిలేసినారు. వారిపైన ఎవరైతే ఎస్సీ ఎస్టీ వార్డర్లను వేధించినటువంటి లక్ష్మీనారాయణ పైన ఎందుకు ఎస్సీ ఎస్టీ కేసులు నమోదు చేయడం లేదని చెప్పేసి మేము అడుగుతున్నాం. మరి అటువంటి లక్ష్మీనారాయణ పైన కూడా చర్యలు తీసుకోవడం మంచిది అని చెప్పేసి కూడా మేము ఇవాళ అడుగుతున్నాం. ఇవన్నీ కూడా హాస్టల్ వార్డర్లు చేసినటువంటి మిగిలిన ఉద్యోగస్తులు చేసినటువంటి వాటన్నింటిపైన సమగ్రమైన విచారణ జరిపించిన తర్వాతనే ఆమె సస్పెండ్ చేయడం జరిగింది. ఏదైతే ఈమె 3 ఏళ్ల కాలంలో ఏ రోజు కూడా